విఘ్నేస్తానుజాయై గోదాయై నిత్యమంగళం శ్రీనగర్యాం మహాభూమ్యా శ్రియకాంతాయ కళ్యాణ నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీజరాజ్యాం దదాతే శ్రీభక్తవర్ధనే హేమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అర్ధుద్రేంతన కస్తూరి వాసనావాజితములదే శ్రీరాయ మంగళం. కమలాభుజ కస్తూరి నమస్తే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాద్రినివాసాయ నిత్యాయ పరమాత్మ.
ఫోన్ ఫోన్ ఇంకా అయిపోయింది. ఫోన్ ఫోన్ ఇక్కడ నడండి ఇక. ఇక్కడ నడండి ఇక. చిట్టి తీసుకుంటే ఇచ్చేయి, చిట్టి తీసుకుంటే ఇచ్చేయి. బస్.
కొంచెం బాగా అయిపోయినా లేవచ్చు పాత్ర. దాంట్లో కూపన్ చిట్టి వేసింది కూపన్ అంటే అయిపోయింది. ఓపెన్ చేసిన.
గత నెల రోజుల నుంచి మరి రామ్నగర్ రామాలయంలో గోదావరి పూజలు చాలా బ్రహ్మాండంగా జరుపుకున్నాము చారి సార్ పంతులు ఆధ్వర్యంలో, మరి రామాలయ కమిటీ ఆధ్వర్యంలో. మరి ఈరోజు ఈ ఆదివారము పద్నాలుగు తారీఖు రోజు మరి గోదాదేవి కళ్యాణోత్సవము మరియు అన్నదానం పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి రామ్నగర్ ప్రజలు, ఆర్మూర్ ప్రజలు అందరూ పెద్ద ఎత్తున హాజరై మరి అందరు తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరుతున్నాం.
జై శ్రీమన్నారాయణ.
ఆయన గత మా నెల రోజులుగా మన రామ్నగర్ రామ్నగర్ ఆలయంలో ఇక్కడ ఆ అభయ వరసిద్ధి సీతారామచంద్ర స్వామి క్షేత్రం నందు ఆండాలమ్మవారి యొక్క తీర్పాయి వ్రతం చాలా అద్వితీయంగా బ్రహ్మాండంగా కొనసాగుతూ ఉంది. ఈరోజు విశేషంగా కూడారాయి అనేటువంటి పాశురంతో అమ్మవారి అయితే గతంలో స్వామివారికి ఏదైతే అక్కారడిశాలు అనేటువంటి ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించుకుంటా అని చెప్పి అనుకున్నారో అది ఈరోజు సమర్పించుకోవడం వీలు కాని పక్షంలో మరి భగవత్ రామానుజుల వారు ఆ యొక్క ప్రసాదాన్ని అమ్మవారికి మరి అమ్మవారి యొక్క కోరిక నెరవేర్చడం కోసం మరి స్వామివారు నూట ఎనిమిది గంగాళాలతో భగవత్ రామానుజుల వారు స్వామివారికి సమర్పించుకోవడం జరిగింది. కాబట్టి ఆ ఏదైతే వ్రతం అమ్మవారు చేసిండ్రో అందరి లోక క్షేమం కోసం, అందరు కూడా క్షేమంగా ఉండాలని చెప్పేసి అందరి యొక్క అందరికి కూడా అన్ని పాపాలు తొలగిపోవాలి, అష్ట కష్టాలు తొలగిపోవాలి అనేటువంటి ఉద్దేశంతో అమ్మవారు ఆ రోజు వ్రతం పాటించింది అందరి కోసం. అందరికీ చెందినవాడు స్వామి, ఏ ఒక్కరికి అని కాకుండా కులము, మతము, ప్రాంతము, భేదము అటువంటి లే లింగ భేదము, వయోభేదం ఏమి లేకుండా స్వామివారు అందరికీ చెందినవారు. స్వామివారి యొక్క ప్రేమ అందరికీ చెందాలి, అందరికీ రావాలన్నటువంటి ఉద్దేశంతో అమ్మవారు ఆ రోజు మరి ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ విధంగా సాక్షాత్తు మరి ఏదో మామూలుగా ఒక విష్ణుచిత్తుల వారు వారి యొక్క తండ్రి వారు ఈ తులసి తోటలో తవ్వుతున్నప్పుడు తులసి కోసం ఆ రకంగా అమ్మవారు లభించడం జరిగింది. ఆ విధంగా అప్పటి నుంచి అమ్మవారు ఆయన విష్ణుచిత్తుల వారు స్వామివారికి పుష్పమాలికలు సమర్పించుకుంటూ ఉండేవారు. ఆ విధంగా సమర్పించుకున్న సమయంలో అమ్మవారు ఏం చేసేవారంటే గోదమ్మవారు ఆ మాలికలు పుష్పమాలికలు తీసుకొని ఒకసారి తను ధరించి తెలియకుండా, తండ్రికి తెలియకుండా స్వామికి ఒప్పించేది. ఆ విధంగా ఒకరోజు ఈ విషయం అక్కడ వెంట్రుకలు రావడం చేత చూసినటువంటి స్వామివారు అక్కడ అర్చకులు స్వామి చూసిన తర్వాత ఇదంతా కూడా ఎట్లా వచ్చింది వెంట్రుకలు అని చెప్పేసి ఆ దోషం అని చెప్పి భావించి ఎలా వస్తుందో తెలుసుకుందామని చెప్పి ఒకసారి సాక్షాత్తు తండ్రి విష్ణుచిత్తుల వారు ప్రయత్నం చేసి చూశారు. చూసిన తర్వాత ఈ తన యొక్క బిడ్డ కూతురు ఏ విధంగా చేస్తుందని చెప్పి తెలుసుకొని చాలా వాదిస్తారు. ఆ విధంగా గద్దించి ఆమెను ఆ పుష్పమాలికలు అనేటువంటి ఇవ్వద్దని చెప్పి చెప్తారు. అయినా కూడా మరి స్వామివారు ఆ రోజు పుష్పమాలికలు ధరించలేదు. ఏదైతే మరి ఈ అమ్మవారు గోదమ్మవారు ఇచ్చినటువంటి పుష్పమాలికలు మరి ధరించిన తర్వాతనే స్వామివారు ధరించడం అలవాటు అయిపోయింది. కాబట్టి ఆ రోజు తీసుకోకుండా అట్లనే అంటే అప్పట్లో ఆ విగ్రహం ఏదైతే శ్రీరంగంలో ఉన్నటువంటి విగ్రహం ఏదైతుందో అది మాట్లాడుతుండేది స్వామివారితో. అంటే ఆ రకంగా అందరితో అర్చకులతో మాట్లాడుతుండేది. ఆ రకంగా అర్చకులు అనేటువంటి వారు అక్కడ సాక్షాత్తు స్వామివారితో మాట్లాడుతుండేవారు. కాబట్టి ఆ ఆ రోజు ఆ పుష్పమాలికలు ఆ విధంగా ఆ ఏదైతే అమ్మవారు ధరించి ఇచ్చేటువంటి పుష్పమాలిక రోజు ఉంటుందో అది ఇవ్వకుండా అది ఇవ్వడం వల్ల తీసుకోలేదు, ధరించలేదు. కాబట్టి అప్పటి నుంచి మరి అమ్మవారు ధరిస్తేనే ఇస్తా అని చెప్పి స్వామి చెప్పారు. కాబట్టి ఆ విధంగా గోదై అంటే ఆ విధంగా పుష్పమాలికలు ధరించినటువంటి అమ్మగా, ఆండాలమ్మగా మరి స్వామిని పొందేటువంటి ప్రయత్నం. అంటే ఏదైతే ఒక విగ్రహాన్ని మనకు స్వామివారు వైకుంఠంలో ఉంటారు, పాలకడలో ఉంటారు, ఆ విధంగా ఐదు నాలుగు ఐదు రూపాల్లో స్వామివారు ధరిస్తుంటారు. మనకు మనసు లోపల ఉంటారు స్వామివారు. మరి మనసులో ఉన్న స్వామివారు ధరించి మనం దర్శించలేము, వైకుంఠంలో ఉన్న స్వామివారిని దర్శించలేము, పాలకడలో ఉన్న స్వామిని దర్శించలేము. మరి ఇంతకుముందు రామావతారం, కృష్ణావతారం విధంగా అనేక రకాల అవతారాలు వచ్చినటువంటి వివాహవతారాలు కూడా స్వామివారు మనకు వేయించేసి ఉన్నప్పుడు కూడా మనం ధరించి ధరించినటువంటి మనకు ఆ యొక్క జ్ఞాపిక మనకు ఆ జ్ఞానం లేదు. కాబట్టి మరి ఏ రకంగా అందరికీ సౌలభ్యుడిగా సౌలభ్యత కోసం మొట్టమొదటిసారిగా బ్రహ్మ నుంచి శ్రీరంగంలో విగ్రహాన్ని స్వామివారు ఆ బ్రహ్మకు ఇచ్చడం జరిగింది. మరి నేను నేను విడవకుండా ఉండలేను, ఏ రకంగా నేను పూజించాలని చెప్పి అనుకున్నప్పుడు స్వామివారు ఆ విగ్రహాన్ని విగ్రహ రూపంలో మారి శ్రీరంగంలో ఉన్నటువంటి విగ్రహాన్ని మరి ఆ విధంగా బ్రహ్మకి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి బ్రహ్మ నుంచి ఇక్ష్వాకు వంశంలో వారందరికీ కూడా చివరికి రాముడి దగ్గరికి ఆ చేరింది ఆ విగ్రహం. అక్కడి నుంచి రాములు సీతమ్మ రాములు చంద్ర స్వామిచంద్ర స్వామి నుంచి ఆ తర్వాత మళ్ళీ విభీషణుడికి వచ్చింది. విభీషణుడు ఆ విధంగా శ్రీరంగంలో ఆ విధంగా అక్కడ ఆ ప్రతిష్టాపన చేయడం జరిగింది. అక్కడి నుంచి అంటే ప్రపంచంలోనే ఈ లోకంలోనే మొట్టమొదటి అర్చామూర్తి విగ్రహం ఎక్కడుందంటే అది శ్రీరంగంలో ఉంది. ఆ శ్రీరంగంలో ఉన్నటువంటి విగ్రహం అప్పటి నుంచి స్వామివారి అర్చారూపంలో అందరికీ సౌలభ్యంగా ఉండి ఆ విధంగా మరి అందరికీ అనుగ్రహిస్తూ ఉన్నారు. అట్లాంటి అటువంటి స్వామిని పొందాలని చెప్పి కోరికతో ఆ స్వామిని తరించ ఎట్లయినా సరే ఏ రకంగా సరే పొందాలని చెప్పి కోరికతో ఆ విగ్రహాన్ని వివాహమైనటువంటి అమ్మవారు అందరూ చూస్తుండగానే ఈ రకంగా ముప్పై రోజులు వ్రతం చేసి ఆ రకమైనటువంటి వ్రతం వల్ల ఆ ఫలితం వల్ల స్వామి మరి అమ్మవారిని స్వీకరించారు, గోదమ్మవారిని. ఆ విధంగా కళ్యాణం పూర్తయింది. ఆ కళ్యాణం ఆ ఇద్దరు అందరు చూస్తుండగానే సాక్షాత్తుగా అందరు చూస్తుండగానే విగ్రహంలో కలిసిపోయింది అమ్మవారు.
ఆ విధంగా అక్కడ అదృశ్యమైపోయింది. విల్లిపుత్తులో జన్మించినటువంటి అమ్మవారు ఆ విధంగా శ్రీరంగంలో స్వామివారిని వివాహమాడి ఆ విధంగా మరి లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలని చెప్పేసి, అందరికీ మంచి జరగాలి, అందరి క్షేమంగా ఉండాలని చెప్పేసి, అందరి యొక్క స్వామి అనుగ్రహం అందరికి దక్కాలని చెప్పేసి ఆ విధంగా అమ్మవారు కళ్యాణం చేసుకున్నారు స్వామివారిని. ఈరోజు మన మన యొక్క ఈ ఆలయంలో కూడా మరి ఆదివారం రోజున మరి కళ్యాణ మహోత్సవం ఉంటుంది.
ఈ సండే సండే కళ్యాణ్ ఆనందం.
గోదా రంగనాథుల కళ్యాణం ఉంటుంది. కాబట్టి ఈ కళ్యాణం అత్యంత వైభవపేతంగా, అత్యంత రమణీయంగా కొనసాగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మరి తరించాలని చెప్పేసి కమిటీ వారు కోరుతా ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ విశేషం ఏంటంటే అభయవీర సిద్ధ స్వామివారు ఇక్కడ వేంచేసి ఉన్నారు. మరి కోరిన తడవే ఏదైతే మనం అనుకుంటామో తక్షణమే కోరికలన్నీ కూడా నెరవేర్చినటువంటి అభయ హస్తాన్ని, అభయం సర్వభూతేభ్య దదామ్యే తద్వ్రతం మమ అన్నాడు. అంటే ఏదైతే అందరూ నన్ను శరణుజొచ్చి ఎప్పుడైతే వేడుకుంటారో వేడుకుంటున్న వారికి తప్పకుండా వారి యొక్క అన్ని రకాల మరి ధర్మబద్ధమైనటువంటి అన్ని రకాల కోరికలన్నీ కూడా నెరవేరుస్తా అని చెప్పి స్వామివారు అభయ హస్తంతో మనకి ఇక్కడ దర్శనమిస్తా ఉన్నారు, వేంచేసి ఉన్నారు, ప్రతిష్ఠించబడి ఉన్నారు. కాబట్టి అటువంటి స్వామివారు ఇక్కడ అటువంటి సిద్ధి ఉన్నది. ఇక్కడ అనుకున్నటువంటి ఖచ్చితంగా ఏదైతే అనుకోని ఇక్కడ పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి దర్శనం చేసుకొని ఎవరైతే ఇక్కడ విచ్చేసి మరి స్వామివారి యొక్క మరి స్వామివారి విన్నవించుకుంటే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. చాలామంది ఇక్కడ నెరవేర్చబడుతున్నాయి. ఆ విధంగానే స్వామివారు వేంచేసి ఉన్నారు. ఆ విధంగానే ఇక్కడ స్వామివారు ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉన్నారు. కాబట్టి మరి ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో ఈ రోజు ఇక్కడ జరిగినటువంటి అనేక కార్యక్రమాల్లో పాల్గొని భక్తులను కూడా తరించాలని చెప్పి కోరుతా ఉన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్.